ఉష ప్రేమాగ్ని మరియు అనిరుద్ధుడి రహస్య ప్రవేశం. ఉష గతించిన ప్రతిక్షణం ఒకే పేరును మ్రోగించింది, అనిరుద్ధుడు. అతని రూపం కలలో వచ్చినప్పటికీ మనసులో మాత్రం నిజంగా వెలిసింది. చిత్రలేఖకు ఆమె బాధ అర్థమైంది. ఎవరి రూపం నీ హృదయాన్ని కదిలిస్తే అతడిని నీవు పొందాలి ఉషా అని చిత్రలేఖ ధైర్యం చెప్పింది. చిత్రలేఖ తన మాయాచిత్ర విద్యతో అనిరుద్ధుని వద్దకు చేరుకుంది. ద్వారకాలోకంలో ప్రకాశించే యువరాజు కృష్ణుని మనసుకు ఎంతో దగ్గర. ఉష నిన్ను కలలో చూసి ప్రేమించింది అని చెప్పినప్పుడే అనిరుద్ధుని కళ్లలో ఆసక్తి మెరిసింది. ఆమె శ్రద్ధ, ఆమె అంతరంగం అతన్ని కదిలించాయి. చిత్రలేఖ తన యోగా శక్తి, మాయా విద్యతో అనిరుద్ధునిని ఉష ఉన్న కోటకు తీసుకెళ్ళింది, ఎవరూ గుర్తించకుండా. అది శివుడిచే రక్షితమైన బాణాసురుడి అప్రవేశ్య రాజమహల్. అనిరుద్ధుడు సింహస్వప్నంలా నిలిచి ఉన్న యువరాజు, ప్రభాత కాంతిలా గంభీరమైన ఆకర్షణ. ఉష అతన్ని చూశానే ప్రపంచమే నిశ్శబ్దమైంది. కళ్ళు కలవగానే ప్రేమ ఒక వాక్యమైంది. వారి కలయిక కాలానికి ముందు రాసుకున్న కథలా అనిపించింది. రోజులు గడుస్తూ రహస్యంగా ప్రేమ పరిమళించింది. అది శాంతి, అది వెలుగు, అది కర్మ. కాని ఈ ప్రేమను విధి నిశ్శబ్దంగా గమనిస్తోంది. బాణాసురుడి కోపం తుఫానుగా మారే క్షణం దగ్గర పడుతోంది.